గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఏకం శ్లోకం పఠామః. శ్రీరామాయణంలో యుద్ధకాండలో 16వ సర్గలో 4వ శ్లోకం ఉందండి. నిన్న మనం చెప్పుకున్నాం జ్ఞాతులు ఎలా ఉంటారో ప్రారంభించాడైనా. జ్ఞాతుల గురించి రావణాసురుని యొక్క ఆలోచన చెప్తున్నాడు విభీషణుని గురించి చెప్పినప్పుడు. ప్రధానం సాధనం వైద్యం ధర్మశీలం చ రాక్షస జ్ఞాతయో హి అవమన్యంతే శూరం పరిభవంతి చ. ప్రధానం సాధనం వైద్యం ధర్మశీలం చ రాక్షస జ్ఞాతయో హ్యవమన్యంతే శూరం పరిభవంతి చ. ఏ రాక్షస అని సంబోధిస్తున్నాడు వాణ్ణి. ఎవరిని? విభీషణుణ్ణి. ఎవరు? రావణాసురుడు. అప్పటిదాకా బ్రహ్మవంశంలో పుట్టినటువంటి వాళ్ళు, బ్రహ్మకి నాలుగో తరము బ్రహ్మ, పులస్త్య బ్రహ్మ, ఆయన కొడుకు విశ్వవసు బ్రహ్మ, ఆయన కొడుకు రావణ బ్రహ్మ, అలాగే కుబేరుడు రావణ బ్రహ్మ, రావణ కుబేరుడు, దశగ్రీవుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, ఈ నలుగురు. ఈ నలుగురు ఎవరికి రాక్షస అనే పదం లేదు. కుబేరుడు జన్మించింది విశ్వవసు బ్రహ్మకి వేరే భార్య మూలంగా. ఈ ముగ్గురు జన్మించింది కైకసి మూలంగా, కైకసి అనే రాక్షస మూలంగా జన్మించారు, రాక్షసకాంత చేత. అయినప్పటికీ వాళ్ళకి రాక్షస అనే పదం రాలా. ఎప్పుడైతే రావణుడు దుర్మార్గాలు చేస్తున్నాడో అప్పుడు ఆయన అసుర అనే పదం పెట్టుకున్నాడు, తగిలించారు అతనికి. రావణ అసురుడు అయ్యాడు. ఇంకా బ్రహ్మత్వం పోయింది వాళ్ళకి. కానీ విభీషణుడికి అసుర పదం లేదు, కుంభకర్ణుడికి అసుర పదం లేదు. విభీషణ కుంభకర్ణ అసురుడు అని లేదు, కుంభకర్ణ రాక్షసుడు అని లేదు. ఆయన్ని ఎవరనలా వాళ్ళిద్దరిని మటుకు. వీళ్ళు రాక్షసులు కూడా కాదు. రాక్షసులు అయ్యుంటే రాక్షసుల గురు శుక్రాచార్యుడు కనుక విభీషణ బలిచక్రవర్తికి శుక్రాచార్యుడే గురువు. ఇక్కడ ఇతని జ్ఞామయ్యాడు శుక్రాచార్యుడికి అంతర రాక్షస గురువు శుక్రాచార్యుడు, దేవతల గురువు బృహస్పతి. కనుక వీళ్ళకి రాక్షసు శుక్రాచార్యుడు వీడి దగ్గర ఉన్నాడా? ఇక్కడ లేడు. కాబట్టి వీళ్ళు రాక్షసులు కాదు. అయినప్పటికీ రాక్షస కార్యాల మూలంగా వాళ్ళకి ఆ పేరు వచ్చింది, దుర్మార్గపు కార్యాల మూలంగా. రావణుడికి ఆ పేరు రాలా, రావణుడికి ఒకరికే వచ్చింది, మిగతా ఇద్దరికి ఆ పేరు రాలేదు. కానీ రావణుడు ఏమంటున్నాడు ఇప్పుడు? విభీషణుడిని రాక్షస అని సంబోధిస్తున్నాడు.
అంటే తండ్రి అయ్యాడు కాబట్టి వాళ్ళు కూడా రాక్షసులు అయిపోయినట్లు లెక్క అనమాట. కాకపోయినా కూడా వాళ్ళకి ఆ భావాలు లేకపోయినా కూడా ఆ పేరుతో అన్నయ్య అయ్యాడు కాబట్టి వాడి పరాక్రమంతో సంపాదించుకున్నాడు ఆ పేరు. అంటే తన యొక్క గుణం చేత వచ్చింది పేరు అక్కడ. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ అన్నదానికి మనం అన్వయం చేసుకోవచ్చుండోయ్. గుణకర్మ విభాగశ చాతుర్వర్ణ్యం మయా సృష్టం అనేటువంటిది వాడు చేసే పనిని బట్టి వాడికి మారిందని చెప్పడం కోసం ఇది ఒక మంచి ఉదాహరణ మనకి. బ్రాహ్మణ వంశంలో జన్మించినప్పటికీ బ్రహ్మవంశంలో జన్మించినప్పటికీ రావణుడికి దశగ్రీవునికి రాక్షస అనే బిరుదు వచ్చి అతనితోనే వ్యవహారం రావణాసురుడు అయ్యాడు. ఆ కార్యకలాపాలు చేశాడు కాబట్టి అందులో ఉన్నాడు కనుక. కుంభకర్ణుడు ఆ పనులేం చేయలేదు, అప్పటిదాకా ఏం చేయలేదు ఆయన. విభీషణుడు అసలే చేయలేదు కాబట్టి వాళ్ళిద్దరికీ ఆ పదం రాలేదు. చూసారా, చేసిన వాళ్ళకి వచ్చింది, లేని వాళ్ళకి లేదు. అది చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశ అని బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అనే పేర్లు ఎలా వచ్చినాయి మనకు చెప్పాడు ఆయన భగవద్గీతలో. ఇప్పుడు ఇది కూడా అంతే, దానికి అన్వయం, దీనికి మనం అద్భుతంగా అన్వయం చేసుకోవచ్చు ఆ శ్లోకాన్ని తెచ్చుకుని. సరే, ఓ రాక్షస అని పిలుస్తున్నాడు, మరి పిలిచేమంటున్నట్ట, ప్రధానం సాధనం వైద్యం ధర్మశీలంచ రాక్షస జ్ఞాతయో హి అవమన్య జ్ఞాతయ హి హాగుడిస్తే హి అంటే కదా అని అర్థం, అవును కదా అంతే కదా అని అదొక అన్వయం, అదొక అవ్యయం అన్నమాట. అవమన్యంతే శూరం పరిభవంతి చ. ఈ జ్ఞాతులు ఏం చేస్తుంటారయ్యా అంటే ప్రధానుడైన వాడిని, అంటే సమాజంలో మంచి పేరు పొందిన వాడిని, సమాజంలో అన్ని విషయాలు సాధించేటువంటి వాడిని, వైద్యుణ్ణి, ధర్మంతో ధర్మమే శీలంగా కలిగిన ధర్మమే నడవడికగా అంటే ధర్మమైన నడవడిక గలవాడిని, ఎలాగా సూర్యుడిని అవమానం చేస్తూ ఉంటారు. పరిభవంతి అవమానం వాళ్ళందరినీ కూడాను నాశనం చేస్తుంటారు, వాళ్ళ మాటి మాటికి వాళ్ళ గురించి మీరు విషప్రచారం చేస్తుంటారు అనేటువంటిది స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చింది. జ్ఞాతులు అనేటువంటిది ఒక ఆయన చెప్పాడు, జ్ఞాతిశ్చేత్ అనలేనకిం. జ్ఞాతి ఉన్నట్టయితే ఇంకా అగ్ని ఉండాల్సిన పని లేదు, నిప్పు మన దగ్గర ఉండాల్సిన పని లేదు. ఆ నిప్పు అయితే మనిషిని ఎలాగైతే కాల్చి పారేస్తుందో తగలబెట్టేస్తుందో వాడిని వాడి వంశాన్ని అందరినీ కూడాను ఈ జ్ఞాతులు కూడా వాళ్ళ వంశాన్ని నాశనం చేస్తుంటారు. జ్ఞాతులు ఎంత దుర్మార్గంగా బాగా ఆలోచిస్తారంటే ఎదుటివాడు తన మూలంగా తన అన్నదం అందరూ నశించిపోతారు, మిగతా వాళ్ళని అందరూ కూడా తను ఎవరిని ద్వేషించాడు వాడిని మూలంగా వంశానికే చెడ్డ పేరు తెచ్చుకుంటారు. సరే, అవన్నీ తర్వాత మళ్ళీ వస్తాయి, ఇంకా ఉన్నాయి. అద్భుతమైన శ్లోకాలు రాశాడు ఆయన. రావణ చెప్పాడు రావణాసురుడు అంటే వాల్మీకి కాలం నాటికే, శ్రీరాముని యొక్క కాలం నాటికే ఈ జ్ఞాతులు ఈ విధంగా మానవుల యొక్క ప్రవృత్తిని చూపిస్తున్నాడు అక్కడ. అంటే అందులో ఉన్నారు కదండి అని ఉద్దేశం కాదు, అక్కడ మానవ ప్రవృత్తి మనం తెలుసుకోవాలి. పురాణాల్లో కొన్ని విషయాలు చెప్పినప్పుడు, పురాణాల్లో కొన్ని తప్పులు జరిగినాయని వర్ణించినప్పుడు ఎందుకు వర్ణించారు వాళ్ళు, ఎందుకు చెప్పారు ఆ విషయాన్ని గురించి అక్కడ, అది ఆలోచన చేయండి. ఇప్పుడు మనం తీసుకున్న వాళ్ళ దుమాకుడైపోయాడు, తప్పు పని చేశాడు కదా, వాడిని ఎలా ఎత్తిన పెట్టుకున్నావు అని వాళ్ళ మనం వాదిస్తున్నాం.
పురాణాలు రాసినటువంటి వాళ్ళు బ్రాహ్మణులే అయినట్టయితే పురాణాలు రాసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ తమకి పురుషుల గొప్పతనం చెప్పుకోవాలి, పురుషులు తన మంచి వాళ్ళు అనిపించుకోవాలి అని రాసిన వాళ్ళైతే ఆ తప్పులు రాయరు. వాళ్ళ తప్పులను చెప్పి సమాజంలో తీసుకురారు, వాటిని వదిలేస్తారు, వాటికి ఎవరు తెలియకుండానే చెప్పి తప్పుకు శిక్ష పడిందని చెప్పినప్పుడు ఎంతటి వాడైనా సరే తప్పు చేసినప్పుడు శిక్ష పడుతుంది నాయన, ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినప్పటికీ కూడా వాడు చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే అని మనకి చెప్పేందుకోసంగా ఈ విషయాలు అందులో వాడు ఉంచారు. వాడు జరిగిన విషయాన్ని దాన్ని మార్పు చేయకుండా ఉంచారు. అంటే అంత మాత్రం చేత వాళ్ళు దుర్మార్గులు అయిపోలేదు, మొత్తం అంతా నాశనం అయిపోలేదు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, అలాంటి వాళ్ళు తప్పు చేశారు కాబట్టి అని మాట్లాడుతున్నాం. అది తప్పు చేశారు కనుకనే వాళ్ళు శిక్ష వేశారు, శిక్ష విధించడం జరిగింది. తప్పు కాకపోయినా శిక్ష విధించడం జరిగింది అక్కడ తప్పు అనిపించిన సమాజంలో తప్పు అనిపించినప్పుడు. కనుక ఇక్కడ మనం ఏం చూసుకోవాలంటే జ్ఞాతులు అనేవాళ్ళు ఎలా ఉంటారట అంటే చెప్తున్నాడు, ఎదుటి వాళ్ళు తమ బంధువులు కనుక మంచి సమాజంలో పేరు ప్రఖ్యాతులు పొందినా, ఏదైనా మంచి మంచి కార్యాలు సాధిస్తున్నప్పటికీ కూడాను, మంచి వైద్య వృత్తిలో బాగా రాణిస్తున్నప్పటికీ, ధర్మ మార్గంలో నడుస్తూ అందరి చేత గౌరవించబడుతున్నప్పటికీ, సూరత్వంలో ఉండి వాడిని ఎవరిని అందరినీ అవమానం అందరినీ ఓడిస్తూ పరాక్రమం చూపిస్తున్నప్పటికీ వీళ్ళు సహించలేక వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళని అవమానం చేస్తూ ఉంటారు. అంటే ఇవన్నీ తనకు ఉపయోగిస్తాయి. నేను సమాజంలో గొప్ప, తర్వాత శ్లోకాలు చెప్పుకుంటూ వస్తాడు, నేను చాలా గొప్పవాడిని, లోకంలో మూడు లోకాల్లో కూడా గొప్పవాడిని నేనే, తర్వాత నేను వీరుని నేను, తర్వాత నేను మంచి పనులు చేశాను, నేను సాధించేస్తున్నాను అని, కాబట్టి నీకు నా మీద ద్వేషం కలిగిందిరా అని చెప్పడం కోసంగా చెప్పినటువంటి శ్లోకం ఇది. శుభం, స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.